హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వితంతువులకు పెన్షన్కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో దాదాపు 2 లక్షల మంది వితంతువులకు పెన్షన్లు అందలేదని అధికారులు గుర్తించారు. 5 ఏళ్లలో 5.50 లక్షల మంది వితంతువులుగా మారారు. అనర్హులను తొలగించిన తర్వాత కూడా 2 లక్షల మందికి పెన్షన్ అందలేదు. అయితే గతంలో పెన్షన్ ఇవ్వటానికి ఆరంచెల తనిఖీ చేసినా వీరు అర్హత సాధించారు. ఎందుకు పెన్షన్ ఇవ్వలేదో ఇప్పుడు అధికారులు పరిశీలిస్తున్నారు. గత ప్రభుత్వం హయాములో పెన్షన్లు ఎందుకు ఆగిపోయాయో తెలుసుకోవటానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇక వీరిపై అధికారులు ఇప్పుడు దృష్టి సారించారు. ఈ 2 లక్షల మంది వివరాలను గ్రామ వార్డు సచివాలయాలకు పంపారు. 3 రోజుల్లో వారి వివరాలు సేకరించాలని ఆదేశించారు. ఆ సమాచారం అందగానే కొత్త పెన్షన్ల మంజూరుపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్తగా 71,380 స్పౌజ్ పెన్షన్లు మంజూరు చేసిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూను 12 నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా వీటిని పంపిణీ చేయాలని భావించారు. కానీ వాయిదా పడింది. రాష్ట్రంలో భర్త చనిపోతే భార్యకు పెన్షన్ అందించే స్పౌజ్ పెన్షన్ పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకంలో పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అతని భార్యకు వెంటనే పెన్షన్ వచ్చేలా చేశారు. ఇక ఈ పథకం గత ఏడాది నవంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య స్పౌజ్ పెన్షన్ కోసం దరఖాస్తులు స్వీకరించారు. మొత్తం 71,380 మందిని పెన్షన్కు అర్హులుగా గుర్తించారు. వీరందరికీ కూడా మే నెలకు సంబంధించిన 4,000 పెన్షన్ను జూన్ 12వ తారీఖున పంపిణీ చేయాలని భావించారు. కానీ వాయిదా వేశారు. అయితే జూలై నెలలో వీరికి ప్రతి నెల 4,000 చొప్పున పెన్షన్ అందచేయనున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం తరపు నుంచి క్లారిటీ అయితే రావాల్సి ఉంది.